అభ్యర్థి కొంగరి లింగస్వామి మహారాజ్ గారికి, భువనగిరి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు నరేందర్ గారికి, ఈ సభకి విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ సైన్యానికి, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకి, చౌటుప్పల్ పట్టణ ప్రజలకు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అనేక మంది పార్టీ అభిమానులకి అందరికీ నమస్తే, అందరికీ జై భారత రాజ్యాంగం, అందరికీ జై భీమ్. ఈరోజు దేశంలో ఉన్న నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజల యొక్క తలరాతని, విధిరాతని, వాళ్ళ జీవితాన్ని మార్చే ఒక ఎన్నిక రాబోతుంది. అదే పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ అంటే ఐదు వందల నలభై మంది సభ్యులుంటారు భారతదేశం మొత్తం. ఈ ఐదు వందల నలభై మంది సభ్యులు పార్లమెంటులో పోయి నూట నలభై కోట్ల మంది జీవితాన్ని మార్చే అవకాశం వస్తుంది. నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజల యొక్క జీవితాన్ని మార్చే అవకాశం ఈ ఎన్నికలు తీసుకొస్తున్నాయి. అంటే ఈ ఎన్నికల్లో పోటీ చేసే, ఎన్నికై గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టే వ్యక్తులు దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజల తలరాతని మార్చే ఒక గొప్ప అవకాశం వస్తున్నది. అలాంటి ఎన్నికల్లో మరి ప్రజల జీవితాన్ని మార్చే ఎన్నికల్లో ఏ ప్రజలు ఎన్నికల్లో నిలబడాలి? బాధితుడు నిలబడాలనా? బాధితుడిని బాధ పెట్టేవాడు ఎన్నికల్లో నిలబడాలనా? ఎవరు ఎన్నికల్లో నిలబడాలి? ఈ ఎన్నికల్లో ఈ దేశంలో రెండు వేల సంవత్సరాల నుంచి పదిహేను మంది ఇరవై మంది శాతం లేని అగ్రకులాలే రెండు వేల సంవత్సరాల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనారిటీలని ఎనభై ఐదు శాతం మంది ప్రజల్ని దోపిడీ చేస్తున్న అగ్రకులాలే ఈ ఎన్నికల్లో పోటీ చేసి మన ఓట్లని దోచుకొని మనల్ని దోపిడీ చేసి పార్లమెంట్లో అడుగుపెట్టి మళ్ళా ఈ దేశాన్ని దోచుకుంటున్నారు. ఇదే జరుగుతున్నది సుదీర్ఘ కాలం నుంచి. కానీ ఇలాంటి బాధితులైన ఎనభై ఐదు శాతం మంది ప్రజలే తామే ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకొని ఈ పదిహేను శాతం మంది దోపిడీ చేస్తున్న అగ్రకులాల వ్యవస్థని ఢీకొని మనమే పార్లమెంటులో అడుగు పెడదాం, బాధితులైన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు మనమే ఒక రాజకీయ పార్టీ పెట్టి, మనమే ఈ అగ్రకులాలతో యుద్ధం చేసి, మనమే పార్లమెంట్లో అడుగుపెట్టి, మనమే ఈ దేశంలో ఉన్న పేదల యొక్క తలరాతని మారుద్దాం, పేదల యొక్క విధిరాతని మారుద్దాం. ఈ ఎన్నికల్లో మనమే అగ్రకులాలతో ఢీకొట్టి యుద్ధం చేసి, మనమే పార్టీని ఏర్పాటు చేసుకొని, మనమే ఎన్నికల్లో పోటీ చేసి, మనమే ఈ దేశాన్ని పరిపాలిద్దామని ధర్మ సమాజ్ పార్టీని పెట్టి, ఆ పార్టీ తరఫున ఇగో కొంగర లింగస్వామిని భువనగిరి పార్లమెంటులో రెడ్డి భూస్వాముల మీద, అగ్రకులాల మీద ఢీకొట్టడానికి ఎన్నికల యుద్ధంలో నిలబెట్టాము లింగస్వామి మహారాజుని. భువనగిరి పార్లమెంట్ అంటే ఇది భూస్వాముల నిలయం. భువనగిరి పార్లమెంట్ అంటే ఇగో ఇటు పోతే నారాయణపూర్ సంస్థానం. ఈ నారాయణపుర సంస్థానం ఒక వెలమరాజుల సంస్థానం. అటు పోతే రాజకొండ దొరలు, ఇగో నాలుగు వందల ఏళ్ల నుంచి వెలమ దొరలు, నారాయణపురంలో వెలమ దొరలు, భువనగిరిలో రెడ్డి దొరలు. ఈ చుట్టుపక్కల మొత్తం వేల వందల లక్షల ఎకరాల భూములున్న రెడ్డి వెలమ దొరల పాదాల కింద మన అయ్యలు, మన తాతలు, మన ముత్తాతలు వందలేళ్ల నుంచి బానిస పని చేశారు, వెట్టి చాకిరీ చేశారు. వాళ్ళ కాడ కనీసం సొక్కా కూడా వేసుకోకుండా, కాళ్ళకి చెప్పులు లేకుండా తిరిగినారు మన తాతలు. మనకి భూమి లేదు మన అయ్యలకి, మనకి చదువు లేదు, మనకి జ్ఞానం లేదు. వాళ్ళ కాళ్ళ కింద పనిచేసే వెట్టి చాకిరీ పనిచేసే జీతగాళ్లుగా, బానిసలుగా బతికాం. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి మనందరి చేతికి ఓటు హక్కిచ్చి, మీరు కూడా యుద్ధంలో పాల్గొని ఈ అగ్రకులాలను ఢీకొట్టి ఏ భూస్వాములైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఏ భూస్వాములైతే మీ రక్తం తాగారో, ఏ భూస్వాముల పాదాల కింద మీరు బతికారో అదే భూస్వాముల మీద మీరు యుద్ధం చేయడానికి మీ చేతికి ఓటు హక్కిస్తున్నా. ఈ యుద్ధం చేసి రాజ్యాన్ని మీరే పరిపాలించుకొని ఆ భూస్వామ్య వ్యవస్థని, ఆ అగ్రకుల రెడ్డి రావుల వ్యవస్థని సమాధి చేయమని అంబేద్కర్ మన చేతికి ఓటనే ఆయుధం ఇచ్చాడు.